ఆయన ఏ ఏ విషయాల్లో మన ఎడల నమ్మకం ఉంటున్నాడు? కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మీ ఎదుట తీసుకొని వస్తున్నాను. పరిశుద్ధ లేఖన భాగంలో నుండి మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం.
మన పాపములను మనము ఒప్పుకొనిన ఎడల
మన పాపములను మనము ఒప్పుకొని యెడల,
ఆయన నమ్మదగిన వాడును
మన పాపములను మనము ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
నీతిమంతుడును గనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ఏ విషయంలో నమ్మకస్తుడంటే, ఏ ఏ విషయాల్లో ఆయన నమ్మకమైన వాడో ఇక్కడ మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనం చూస్తే, మన పాపములను క్షమించి మనలను పవిత్రులనుగా చేస్తాను అన్నాడే. దుర్నీతి నుండి మిమ్మల్ని విమోచించి మిమ్మల్ని పవిత్రులనుగా చేస్తానన్నాడే. మిమ్మలను క్షమించి, పాపములను క్షమించి మీ దుర్నీతి నుండి విమోచించి మిమ్మల్ని పరిశుద్ధపరుస్తానన్నాడే, నీతిమంతులుగా చేస్తానన్నాడే, పవిత్రపరుస్తానన్నాడే. ఆ విషయంలో ఆయన నమ్మదగిన వాడు. స్తోత్రం. క్షమించుటలో ఆయన నమ్మదగిన వాడు. స్తోత్రం. మనలను పవిత్రపరుస్తాను, దుర్నీతి నుండి విమోచిస్తానన్న విషయంలో ఆయన నమ్మదగిన వాడై ఉన్నాడు. నిన్ను పవిత్రపరుస్తాను అన్న దేవుడు నిన్ను అపవిత్రతలోనే వదిలివేసే అంత అపనమ్మకస్తుడైన వాడు కాదు అని ప్రకటిస్తున్నాను. నేను చెప్పిన మాట అర్థమైందా? నిన్ను దుర్నీతి నుండి విమోచిస్తానన్న దేవుడు, దుర్నీతి అంటే అర్థం ఏంటి? సత్యమునకు విరోధమైనది, అధర్మం. దేవుని నీతి ఒకటి ఉంది, దానికి వ్యతిరేకమైన ప్రతిది ఏంటి? దుర్నీతి. దేవుని నీతికి వ్యతిరేకమైన ప్రతిది దుర్నీతి. నువ్వు దుర్నీతిలో ఉన్నావు అంటే దేవుని నీతికి, దేవుని వాక్యపు నీతికి వ్యతిరేకమైన ప్రతిది కూడా దుర్నీతే.
మరి దేవుని వాక్యమునకు వ్యతిరేకమైన దుర్నీతిలో నీవు ఉన్నావు. దేవుని వాక్యం ఒకటి చెబుతుంటే నువ్వు ఒకటి చేస్తున్నావు, దుర్నీతిలో ఉన్నావు. కానీ ప్రభు అంటాడు, నిన్ను దుర్నీతి నుండి విమోచిస్తానన్నాడే. నిన్ను విమోచిస్తానన్న దేవుడు అక్కడే నిన్ను వదిలేసి ఆ అధర్మంలోనే, ఆ దుర్నీతిలోని, వాక్యానుసారం కానీ ఆ బ్రతుకులోనే నిన్ను వదిలేసే అంత అపనమ్మకస్తుడైన దేవుడు కాడు. నిన్ను క్షమిస్తానన్నాడే, నీ పాపములను ఒప్పుకొని ఎడలా ఆయన నీ పాపములను క్షమించి సమస్త దుర్నీతులను విమోచించి పవిత్రులుగా చేస్తానన్నాడే. నీ పాపముల నుండి ఒప్పుకుని ఎడల క్షమిస్తాను అని సెలవిచ్చిన ఆ నమ్మకస్తుడైన దేవుడు క్షమించకుండా నిన్ను త్రోసివేసే అంత అపనమ్మకస్తుడు కాడు. నిన్ను పవిత్రునిగా చేస్తాను, పవిత్రునిగా చేస్తాను అన్న దేవుడు పాపిగానే నిన్ను మిగిల్చే అంత అపనమ్మకస్తుడైన దేవుడు కాడు. కానీ నీ పాపములను క్షమిస్తాడు. ఆమేనని చెప్పండి. దేవుని వాక్యపు వ్యతిరేకమైన దుర్నీతిలో ఉన్న నిన్ను విమోచిస్తాడు. నిన్ను పరిశుద్ధునిగా, నీతిమంతునిగా, పవిత్రునిగా, పవిత్రురాలుగా చేస్తాడు. కానీ కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆయన ఇచ్చిన మాట నీ పట్ల నెరవేరుస్తాడు. నిన్ను పాపముల నుండి విమోచిస్తాడు. అసలు పాపమే నీ మీద ప్రభుత్వం చెయ్యనంతగా నీలో దైవిక మార్పు తెస్తాడు. దుర్నీతి నుండి విమోచిస్తాడు, పవిత్రులుగా చేస్తాడు. ఇక నీలో ముడత, మచ్చ, కలంకం, అపవిత్రత మరి ఏదైనా లేని విధంగా నీలో క్రీస్తు సారూప్యాన్ని ప్రతిబింబింప చేస్తాడు. కానీ కండిషన్ ఏంటో తెలుసా? దానికి కొన్ని కండిషన్స్ ఉన్నాయి. ఆయన నమ్మదగిన వాడే, క్షమించను పోరా అని తోసివేసే అంత అపనమ్మకస్తుడు కాదు. క్షమిస్తాను అన్నవాడు క్షమించను పోరా అని తోసివేసే అంత అపనమ్మకస్తుడు కాడు. నువ్వు ఎలాంటి పాపపు స్థితిలో ఉన్నా నువ్వు ఆయన వద్దకు వస్తే క్షమిస్తాడు, దుర్నీతులను విమోచిస్తాడు, నిన్ను పరిశుద్ధునిగా, పవిత్రునిగా, నీతిమంతునిగా చేస్తాడు. కానీ దానికి కండిషన్స్ ఉన్నాయి. అందులో మొదటిది ఏంటంటే, నీ పాపములను నీవు ఒప్పుకొని నీడల. చెప్పండి అందరూ అనండి, నీ పాపములను నీవు ఒప్పుకొని నీడల. దేవుని వాక్యపు నీతికి వ్యతిరేకమైంది నువ్వేం చేశావో, దేవుని ఉపదేశ క్రమానికి వ్యతిరేకమైన దాన్ని నువ్వేం చేసావో, చేస్తున్నావో దాన్ని నువ్వు ఒప్పుకోవాలి.
ఆ మనుషులను నేనే ప్రభువా. ఎన్నోసార్లు నీ లేఖనం ద్వారా నన్ను గద్దించావు. నీ మాటకు విధేయత చూపే మనస్సు లేని అజ్ఞాని నేనే ప్రభువా. తెలిసి బుద్ధిపూర్వకంగా ఒక్క పూట కూటి కొరకు నీవిచ్చిన జ్యేష్ఠత్వపు విలువలను, రక్షణ అనే స్వాస్థ్యం యొక్క విలువను, పరిశుద్ధత అనే వస్త్రానికి పరిశుద్ధత అనే వస్త్రానికి ఉన్న విలువలను గుర్తించక, పరిశుద్ధత అనే వస్త్రం నీవిస్తే దానికి డాగును మలినాన్ని అంటించిన పితృణ్ణి నేనేనయ్యా. జ్యేష్ఠత్వపు విలువలను నీ కుమారుణ్ణి, నీ జ్యేష్ఠ కుమారుణ్ణి అని అనిపించుకునే విలువలను నువ్వు నాకు ఇస్తే, సంఘములో ఉన్న వారందరిలో నువ్వు నన్ను శ్రేష్ఠునిగా, శ్రేష్ఠురాలిగా చేస్తే, దాని విలువను గుర్తించక ఒక్క పూట కూటి కొరకు జ్యేష్ఠత్వ విలువలను ఎరుగక ఒక్క పూట కూటి కొరకు దాన్ని అమ్ముకున్న వ్యక్తిని నేనే. నీవిచ్చిన ఆశీర్వాదానంతా చేజార్చుకొని ఆ తరువాత కన్నీళ్లతో వెతుకుతున్న వ్యక్తిని నేనే. నీవిచ్చిన అపోస్తలత్వాన్ని పోగొట్టుకున్న ఇస్కరియోతును నేనే. పరిచర్యను పోగొట్టుకుని ఇస్కరియోతును నేనే. తల్లిదండ్రులకు అవిధేయుడికి బతుకుతున్న యవనస్తుడను నేనే. సేవాకాడి భుజం మీద ఎత్తుకొని ఆ సేవాకాడి పక్కన పెట్టి పాపమనే దాస్యపు కాడి కిందకి వెళ్ళిన ఆ అజ్ఞానిని నేనే. ఈ దోషము నాలో ఉంది, ఈ పాపము నాలో ఉంది, ఈ అజ్ఞానములో నేనున్నాను, ఈ విషయంలో అవివేకిగా ఉన్నాను, ఈ విషయంలో సాహసించి తప్పు చేశాను, చేస్తున్నాను. నన్ను విడిపించవా, నా దోషములను క్షమించవా అని చెప్పి నీవు చేస్తున్న దానికి ఒక పేరుంది. నువ్వు చేస్తున్న పాపం ఏంటో, నువ్వు ఎక్కడ అజ్ఞానంలో నిలిచావో దాన్ని అది నీకు తెలుసు. దాన్ని స్పష్టంగా మరుగు లేకుండా ఈ విషయంలో నీ కృప నాకు కావాలయ్యా. ఈ పాపం అనే దాస్యములో నేను విడుదల పొందలేకపోతున్నాను. ఈ విషయంలో ఈ బంధకాల్లో నాకు విడుదల కావాలి. స్పష్టంగా మనపూర్వకంగా నీ పాపస్థితిని ఆయన ఒప్పుకొని, ఆయన ఎదుట ఒప్పుకుంటే, నీ పాపముల నుండి ఒప్పుకొని యెడల ఆయన క్షమించి సమస్త దుర్నీతి నుండి క్షమించటమే కాదు, ఆ పాప దుర్నీతిలోండి అగ్నిలో నుండి నిన్ను బయటికి తెచ్చేసి నిన్ను పవిత్రంగా చేస్తాడు. ఇంతకుముందు నువ్వెన్నడూ పాపము చేయని వ్యక్తిగానే ప్రభు నిన్ను చూస్తాడు. అదే పవిత్రత అంటే.
ఈ మాట ఇచ్చిన దేవుడు ఆయన అజ్ఞాని కాదు, అపనమ్మకస్తుడు కాడు. కానీ ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే నీకు ఇచ్చిన విషయంలో, నీ పాపములను క్షమించుటలో, నిన్ను పవిత్రపరచుటలో, దుర్నీతి నుండి నిన్ను విడిపించుటలో ఆయన నమ్మకమైన వాడై ఉన్నాడు. ఈ కార్యం ఈరోజు నీ జీవితంలో జరగాలని కోరుకుంటున్నా. ఎప్పుడు ఆయన క్షమించడంలో నమ్మకమైన వాడు, నీ పాపములను నీవు ఒప్పుకొని ఎడల. ఒప్పుకునే మనసు, విడిచిపెట్టే మనసు నీకు లేనప్పుడు నువ్వు ఏమన్నా చేయి ప్రభువా, తొడగూట నరం తెంపేయి, లేకపోతే ఏదన్నా చేయి, నాలో మార్పుతే అని నువ్వు అప్పగించుకుంటే చాలు, చేసేస్తాడు. ఈ పాపంలో ఉండదలంచలేదు, ఈ మనశ్శాంతి లేని బ్రతుకు నాకు వద్దు నువ్వు మనస్ఫూర్తిగా అడిగితే నీలో ఒక దైవిక కృపను ఆయన ఇస్తాడు. నీ పాపములను క్షమించట్లో ఆయన నమ్మకస్తుడు, నిన్ను దుర్నీతి నుండి విడిపించట్లో ఆయన నమ్మకస్తుడు, నిన్ను పరిశుద్ధునిగా ఇంతకుముందు ఎన్నడు పాపము చెయ్యని ఒక వ్యక్తిగా నిన్ను ఆయన చూడటానికి ఇష్టపడుతున్నాడన్న మాట విషయంలో నమ్మకస్తుడు. కానీ నీ పాపములను నీవు చెప్పండి చెప్పండి ఒప్పుకోవాలి.